కాషాయాంసు స్ఫురణవసనం కంజకింజల్కవర్ణం జ్ఞానజ్యోతిః ప్రతిమవపుషా నిత్యజాజ్వల్యమానం భిక్షాపాత్రం కరకమలయోర్బిభ్రతం బ్రహ్మదండం దత్తాత్రేయం భజ భజ విధిం విష్ణుమీశం త్రిమూర్తిం. కాషాయ రంగు కిరణములతో ప్రకాశించు వస్త్రమును ధరించిన వాడును, పద్మకేసరముల రంగు కలవాడును, జ్ఞానజ్యోతియే విగ్రహముగా మారినట్లున్న శరీరము కలవాడును, నిత్యము ప్రజ్వరిల్లుచున్న తేజస్వియు, కరకమలములందు భిక్షాపాత్రయు బ్రహ్మదండము కలవాడును, బ్రహ్మ విష్ణు శివులను త్రిమూర్తులుగా నున్నవాడును అగు దత్తాత్రేయుని భజించుము భజించుము. కాలాగ్నికీలేష్వపి పచ్యమానో నముంచతి స్మ స్వగుణం జనోయం తథాపి యత్నః క్రియతే హి నిత్యం దత్తత్వయా సద్గురు దండపాణే. నరకమున అగ్నిజ్వాలలచే కాల్చబడినను ఈ జనులు తమ గుణములను వదలకున్నారు. అయినను గురుస్థాయిలో దండమును ధరించిన దత్తా, నీవు నిరంతరము వారిని ప్రతి జన్మ తరువాత నరకమున దండించుచు నీ ప్రయత్నమును చేయుచూనే ఉన్నావు గదా. జ్ఞానాగ్నినా బోధయసి స్మ పూర్వం కాలాగ్నినా త్వం దహసి స్మ పశ్చాత్ నత్వం గురుర్బాధక బోధకోసి దత్తో భవాన్ బోధక బాధకో హి. నీవు ముందు జ్ఞానాగ్నితో బోధించెదవు, పిమ్మట మారకున్నచో కాలాగ్నితో కాల్చి బాధించెదవు. నీవు బోధ ద్వారా బాధించు గురువు కావు. నీవు ముందు బోధించి తరువాత మారకున్నచో బాధించు గురువువై ఉన్నావు.